హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు పెద్ద ఎత్తున శుభవార్త అనేది సీఎం చంద్రబాబు తీసుకొచ్చారు. అనంతపురంలో జరిగిన సమావేశంలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ vahanamitra పథకం కింద దసరా రోజున ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు చొప్పున అందజేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ డబ్బులు రావాలంటే ఆటో డ్రైవర్లు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఎవరు ఈ vahanamitra పథకానికి అర్హులవుతారు అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు vahanamitra పథకం కింద అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్కు దసరా రోజున పదహైదు వేల రూపాయలు అందజేస్తామని చెప్పారు. ఈ vahanamitra పథకానికి ఇప్పుడు ఎవరు అర్హులో తెలుసుకుందాం. ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారు ఈ పథకానికి ఖచ్చితంగా అర్హులవుతారు. అదేవిధంగా ఆటో అనేది వారి సొంత పేరు మీదే ఉండాలి. ఈ రెండు ఉంటే చాలు, మీరు vahanamitra పథకానికి అప్లై చేసుకో. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏమిటో తెలుసుకుందాం. మొదటగా మీకు ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ కాకుంటే మీకు అర్హులుగా ఉన్న మీకు అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ కావు. కాబట్టి ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. తర్వాత పాన్ కార్డ్ అనేది ఉండాలి. ఆర్సీ అనేది ఉండాలి. వీటన్నిటికంటే ముఖ్యమైనది డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఇవన్నీ ఉంటే మీరు vahanamitra పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు అప్లై చేసుకోవాలో ఇంకా అఫీషియల్గా డేట్ అనేది ఫిక్స్ కాలేదు. ఇవన్నీ మీరు రెడీగా ఉంచుకుంటే ప్రభుత్వం నుండి అఫీషియల్గా డేట్ వచ్చిన వెంటనే మీకు నేను అనేది తెలియజేస్తాను. ఈ vahanamitra పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని అనేది తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.